శుక్రవారం రాజమండ్రి ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ధవళేశ్వరం బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరుగుతోందని తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల అభ్యాస దిశను నిర్దేశించి వారి ప్రతిభను వెలికితీయాలని సూచించారు. సాధారణ వృత్తులలో ఉన్న తల్లిదండ్రుల పిల్లలు కూడా శ్రేష్ఠ ఫలితాలు సాధించడం ప్రేరణగా నిలుస్తుందన్నారు. ఎస్డీఎన్ఎక్స్, నాసా మరియు నెహ్రూ ప్లానెటోరియం సంయుక్తంగా నిర్వహించిన స్పేస్ సైన్స్ గ్లోబల్ లెర్నింగ్ ఆపర్చునిటీలో చురుకైన పాత్ర పోషించి అంతరిక్ష విజ్ఞానంలో ప్రతిభ చాటిన విద్యార్థిని కందుల జెస్సీను ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ప్రత్యేకంగా అభినందించారు.
పెను మార్పులు వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా తల్లిదండ్రులు, బజానీలు, అందరి అధ్యాపకుల సహకారంతో విద్యారంగాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడం కోసం లోకేష్ గారి సారథ్యంలో ఈ తల్లిదండ్రుల అధ్యాపకుల కమిటీ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. దానిలో వేదికలు అంచిన పెద్దలందరికీ, అధ్యాపకులకి, అధ్యాపకుల సిబ్బందికి, తల్లిదండ్రులందరికీ అభినందనలు. మా చిన్నారులకు నా దీవెనలు. ముందు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ముందు మరో కార్యక్రమంలో కూడా ఇదే కార్యక్రమం పార్టిసిపేట్ చేసాం. Government junior college government junior కాలేజీలో తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసాం. కానీ అక్కడ పిల్లలు ఎక్కువ ఉన్నారు, తల్లిదండ్రులు తక్కువ ఉన్నారు. ఇక్కడ పిల్లల కంటే తల్లిదండ్రులు ఎక్కువ వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు అమ్మ. శ్రద్ధ పెడుతూ ఉన్నారు. కావాల్సింది ఇదే, తల్లిదండ్రుల భాగస్వామ్యం అవసరం. పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా వెళ్తుంది, భవిష్యత్తు మీద ఏ ప్రణాళికలో వెళ్తున్నారని తెలుసుకోవటం, విద్యా రంగంలో వస్తున్న పెనుమార్పులను అవగాహన చేసుకోవటం, రాబోయే భవిష్యత్తులో ఏ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఏ విధమైన రంగాలు అభివృద్ధిలో ఉన్నాయని తెలుసుకోవడం కోసం మల్టిపుల్ టాలెంట్, అనేక రంగాల్లో ప్రతిభ కనపరచడం. ఇవాళ నేను చా అమ్మాయిలందరితో మాట్లాడా. ఒక ఆటో డ్రైవర్ కూతురు, ఒక లారీ డ్రైవర్ కూతురు, ఒక తాపీ మేస్త్రి కూతురు, ఒక రోజువారీ కూలీ చేసుకునే కూతురు, ఇవాళ వాళ్ళు ప్రతిభ కనపరిచేదానికి ముందుకు వస్తున్నారు. పేదరికం అడ్డు రాదు. ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే ప్రభుత్వం ఒక స్టాండర్డ్ మార్చింది. గతంలో ఇష్టారాజ్యంగా చేసేవాళ్ళు అలా కాదని చదువుతున్నారు తెలుసుకొని అక్కడ ఉపాధ్యాయులతో సంప్రదిస్తే, ఆ క్లాస్ టీచర్తో సంప్రదిస్తే మీకు చెబుతారు, బిడ్డ ఒకవేళ చదువులో వెనకబడితే కారణాలు ఏంటి. ఇంటి దగ్గర సమస్యలు వాళ్ళకి అక్కర్లా, ఎందుకంటే మీరు స్కూల్కి పంపిస్తే చాలు అన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది, ప్రభుత్వమే పంపిస్తుంది, స్కూల్ ప్రభుత్వమే చూసుకుంటుంది. అందువల్ల మీ భారం అక్కర్లా. ఇంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, కష్టజీవుల కుటుంబాల్లో కొన్ని కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ లెక్క వేయాల్సిన అవసరం లేదు. విద్యారంగంలో, వైద్య రంగంలో పెనుమార్పు వస్తుంది, సంక్షేమంలో అభివృద్ధి వస్తుంది. ఇవాళ పెన్షన్లు దాదాపుగా అరవై ఏడు లక్షల యాభై వేల మందికి మనం పెన్షన్లు ఇస్తున్నాం. ఇరవై నాలుగు రకాల పెన్షన్లు ఇస్తున్నాం. సామాన్యులు కూడా ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటా ఉన్నాం.
కనుక మీ బిడ్డల భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి, పాఠశాలకు రండి. పాఠశాలలు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇప్పుడే అమ్మాయి చెప్పింది టాయిలెట్ అని, తప్పకుండా, ఎందుకంటే బహిర్భూములు కూడా అవసరం మనకి. బహిర్భూములు కూడా చక్కగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు అడిగిన శాంక్షన్ చేయడానికి ఏ ఏ స్కీమ్లో వస్తుందో చూసి త్వరలోనే శాంక్షన్ ఇస్తాం. మన గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ Rajahmundry కానీ ధవళేశ్వరం స్కూల్స్ కూడా మంచి ప్రగతిని సాధిస్తూ ఉన్నాయి బాలికల తరఫున. ఈ రెండింటిని కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒకటే, పిల్లలు కూడా వాళ్ళ టేస్ట్ ఏంటో తెలుసుకోండి. ఒత్తిడి వద్దు, పిల్లల మీద ఒత్తిడి పెట్టొద్దు. ఉపాధ్యాయులను కూడా వాళ్ళని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చుకుంటే, నేను పూర్ స్టూడెంట్ని, పూర్ స్టూడెంట్ అంటే నాకు సరదా, పిల్లలు సరదాగా ఉండేది కానీ చదువు మీద ధ్యాస ఉండేది కాదు. ఒక ఉపాధ్యాయుడు నన్ను తీర్చిదిద్దాడు, ఒక ఉపాధ్యాయుడు తీర్చిదిద్దాడు. కూర్చోబెట్టుకుని నేను ఎస్ఏ రైటింగ్ రాస్తే నచ్చింది ఆయనకి, నచ్చింది. స్కూల్ పిల్లలందరి మధ్య చదివి వినిపించి నన్ను పొగిడాడు. అప్పటి నుంచి నాలో మార్పు వచ్చింది, అయ్యో నేను కూడా చదవాలి, శ్రద్ధ చేయాలని. అలా మా గురువు గారు ఉండేవారు గురుకులంలో. ఆయన తర్వాత లండన్ వెళ్ళాడు, తర్వాత అక్కడ చనిపోయాడు గురువుగారు. ఆయన నా ఆలోచన విధానం ప్రభావితం చేసిన వ్యక్తులు. అంటే ఒక ఉపాధ్యాయుడు ప్రజల పిల్లల్ని చైతన్యవంతపరచగలరు. కూర్చోబెట్టి ఒకవేళ చదువులో వెనకబడ్డారు, ఎందుకు పడ్డారు, వివిధ రంగాల మీద దృష్టి సారించారు. అవి పిల్లలు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళి వచ్చిన అమ్మాయి చేసి ఢిల్లీ వెళ్ళి వచ్చింది, చూసి వచ్చింది. ఇవాళ మన దగ్గర కూడా రేపు అమ్మ ప్లాంటోరియం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం, ఆఖరికి ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా భోజనం పెడుతున్నాం. అక్కడ పాఠ్య పుస్తకాలు చూసాం, గతంలో పుస్తకాలు ఇవ్వాల, ఇవాళ అవసరమైన పుస్తకాల కంటే కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే బుక్స్ కానీ వర్క్ వర్క్ షీట్స్ కానీ అన్నీ కూడా లోకేష్ గారు సారథ్యంలో మంచి ప్రింట్ బుక్స్ పంపించారు. ఇవాళ అక్కడ కూడా భోజనం డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజనం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయులని మీరు అర్హత ప్రాతిపదికగా నియమించుకున్నాం. కళాశాల పాఠశాలలో ఖాళీ లేకుండా భర్తీ చేసుకుంటున్నాం. నాలుగు వేల మందికి ప్రమోషన్ కూడా ఇచ్చింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో నాలుగు వేల మందికి ఉపాధ్యాయులు మెరిట్. మీ ట్రాన్స్ఫర్లో ఎవరు రాజకీయ జోక్యం లేదు, నాయకుల ప్రభులు ఎవరిని బతిమలాడుకోవాల్సిన అవసరం లేదు. కౌన్సిలింగ్ చేసి మీకు ఎక్కడ పోస్ట్ ఇవ్వాలో అక్కడ పోస్ట్ ఇచ్చారు అధ్యాపకులు కూడా. ఒక గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్. మీ ఉపాధ్యాయ వృత్తిలో గౌరవ గురువుని గౌరవించుకోలేని సమాజం సమాజం కాదు. అందువల్ల గురువుని గౌరవించుకోవాలి, వారి హక్కులు కూడా మనం కాపాడుకుంటూ వెళ్ళాలి. ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. గతంలో జీతాలు ఎప్పుడు వస్తాయో తెలిసే కాదు. ఇవాళ ప్రభుత్వం మీద భారం ఉంది. ఇవాళ నలుగురు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా, ఇద్దరు బిడ్డలున్నా తల్లికి వందనం మనం వేసాం. అరవై ఏడు లక్షల మందికి పైచిలుకు మనం ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల్లో పదమూడు వేలు బిడ్డకి, తల్లికి రెండు వేల రూపాయలు స్కూల్కి మనం దాఖలు పరిచేలాగా అమలు చేసాం. మరో ముప్పై ఐదు లక్షల
ఎక్కడ అంతా బాగుంది సార్. మాది ఐటీడీఏ జంక్షన్ సార్, రాజమండ్రి.
ఐటీడీఏ
అంతా బాగుంది సార్. ఆ గత ప్రభుత్వం మీద కొంచెం ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. చదువులు, బుక్స్, భోజనం అన్నీ మాకు చాలా ఆనందంగా ఉందండి.
అమ్మాయి ఎలా వస్తుంది ఇక్కడికి కాలేజీకి?
పాపగా ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
చెప్పు
ఫ్రీ బస్ మీద వస్తుంది సార్.
ఏమ్మా, నిజమేనా?
కాకపోతే కొంచెం ఆఫ్ చేయటం లేదు సార్. అంటే లేడీస్ పేరెంట్స్ వాళ్ళ వల్ల మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొంచెం ఒక్కొక్కసారి మిస్ అవుతున్నారండి. కొంచెం పెద్దవాళ్ళ కన్నా పిల్లలకి కొంచెం బస్సు అరేంజ్ చేస్తే అండి పిల్ల వద్దు సార్.
మగాళ్ళు గొడవ చేస్తారు కదా, సీట్లు వచ్చేస్తుంది.
పేరెంట్స్ ఎప్పుడో ఉపయోగించుకుంటారండి. పిల్లలు డైలీ ఉపయోగించుకుని వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళ టైంకి వచ్చేటట్టు కొంచెం పిల్లలకి ఏర్పాటుగా ఉంటే కొంచెం అదండి.
ఒత్తిడి లేకుండా చూడాలి ఆ టైంలో బస్సులు.
వాళ్ళైతే ఏంటండి టైంకి రావాలి. ఈ పేరెంట్స్ ఎక్కేయడం వల్ల పిల్లలు ఇబ్బంది పడిపోయి నడుచుకుని రావడం, టైంకి అందకపోవడం.
మీ వారు ఏం చేస్తారు అమ్మా?
డైలీ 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 అండి.
అమ్మా డైలీ ఇప్పుడు ఖర్చు ఏమన్నా ఉందా అమ్మాయి చదువు మీద నీకేమన్నా?
డైలీ అంటే అదే ఒక్కొక్కసారి బస్సు అందకపోతే ఆటోకి వస్తుందండి.
ఆ ఖర్చే కానీ ఇతర ఖర్చులు లేవు.
ఇతర ఖర్చులు ఏం లేవు. బుక్స్ అన్నీ కూడా మామూలుగా భోజనం ఏంటి అన్నీ ఏ జేఈ మెయిన్స్ అన్నీ సారు కూడా ఇప్పించారు, ఇవ్వలేదండి.
మొత్తం బుక్స్ చూసారా మీరు? ఇదివరకు ఐదే అంతకుముందు పుస్తకాలు ఇవ్వలే, లోకేష్ గారు వచ్చాక పుస్తకాలు ఇచ్చారు, అన్ని మెటీరియల్ ఇస్తున్నారు, యూనిఫారాలు కూడా బాగున్నాయి.
అవును సార్, అవునండి, అవునండి. యూనిఫామ్ కూడా బాగుందండి, అవైలబుల్గా ఉందండి కలర్లో.
నువ్వు బాగా చదువు చేయించి మెరిట్లో వెళ్ళిపోవాలి, ఓకేనా?
అవునండి, ఓకే సార్, thank you sir. మా పాప అయితే యోగా స్టేట్ స్టేట్ కూడా వెళ్ళొచ్చింది సార్.
గుడ్ గుడ్
సార్స్ కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నాడు. మా పాపని వెళ్ళినా సరే అటెండెన్స్ పరంగా కానీ బుక్స్ పరంగా కానీ దేనికి లోటు లేదు సార్. గుర్తింపు ఉందండి పాపకైతే.
గుడ్ అమ్మా, very good.
Thank you sir.
మీ పేరు?
Lakshmana Kumari Pidiganti.
Okay. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్వచ్ఛంద సంస్థలు, దాతల సహకారంతో ఇవాళ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. విద్యారంగంలో మార్పులు ఎలా వస్తున్నాయో తెలుసుకోవడం కోసం, ఏ విధమైన నిర్ణయాలు చేస్తే మంచి విద్యను అందించగలమో, మంచి పౌరులను తయారు చేయగలమో నిర్ణయించడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ప్రిన్సిపాల్ గారు నరసింహ గారు, కృపారావు గారు, శ్రీనివాసరావు గారు, తల్లిదండ్రుల పక్షాన నా అధ్యక్షుల వారికి అందరికీ నమస్కారాలు. ఎవరైనా అక్కడి నుంచి పేరెంట్ తండ్రి ఎవరైనా ఉన్నారా? అమ్మ, ఒక తల్లి కానీ, ఒక తల్లి బిడ్డల తల్లి ఎవరైనా ఉన్నారా ఇక్కడ చదివే వాళ్ళ తరఫున? రా. ఏ ఊరు? యతవాన్ లంక. ఏం చేస్తావు నువ్వు? వేట, చేపల వేట. అమ్మాయి ఏం చదువుతుంది ఇక్కడ? కూర్చో, చూసుకో.
ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ చదువు
ఏమా ఫస్ట్ ఇయర్ ఇంటరు. నాకు మైక్ దగ్గర పెట్టుకొని చెప్పు.
ఫస్ట్ ఇయర్ సార్.
ఇదివరకు ఇప్పటికీ మార్పు కనపడిందా ఈ కాలేజీలో?
కనపడదు సార్.
ఏంటి పిల్లలకి ఏమేమి వస్తున్నాయి, ఎలా ఉంది చదువుకుంటున్నారని?
చదువు కూడా బాగుంది సార్, భోజనం బాగుంది, పుస్తకాలు అవి ఇస్తున్నారు.
స్కూల్కి బట్టలు ఇస్తున్నారు. బాగుంది సార్ పిల్లలు.
ఇదివరకు ఇప్పటికి మార్పు ఉందా?
మార్పు ఉంది సార్.
పాఠశాలలో పాఠాలు బాగా చెబుతున్నారా?
బాగా చదువుతున్నారు సార్.
మీరు ఆనందంగా ఉన్నారా? ఎప్పటికప్పుడు వచ్చి కాలేజీకి వచ్చి చదువు తెలుసుకొని వెళ్తున్నారా?
తెలుసుకుంటున్నాను సార్.
అమ్మాయి ఎలా చదువుతుందో, మార్కులు ఎలా వస్తున్నాయో, ఇంటి దగ్గర నుంచి ఎలా వస్తుంది?
బాగా తెలుసుకున్నాను సార్. బాగా పడవ మీద తెచ్చేస్తున్నాను సార్.
పడవ మీద తెచ్చి పెడుతున్నావు. మీకు ఎంత వస్తుంది ఆదాయం?
ఆదాయం బాగానే ఉంది.
నీ మీద ఈ స్కూల్ భారం ఏమైనా ఉందా? అమ్మాయి చదువుకుంటే బా అన్ని ప్రభుత్వమే ఇస్తుంది, పాఠ్య పుస్తకాలు ఇస్తుంది, నాకు భోజనం పెడుతుంది, అన్ని ఫీజులు కూడా రియంబర్స్మెంట్ కూడా వస్తూ ఉంది.
బాగా లేదు సార్. అన్నీ ప్రభుత్వం అన్నీ ఇస్తుంది సార్. అన్నీ సార్. అన్నీ వస్తుంది సార్.
సంతోషమేనా?
సంతోషం సార్.
మార్పు ఉంది.
మార్పు ఉంది సార్.
లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పు.
ధన్యవాదాలు సార్. లోకేష్ గారికి ధన్యవాదాలు సార్.
పురుష ప్రపంచం అన్నారు, ఇప్పుడు దద్దరిల్లిపోతున్నారు అబ్బాయిలంతా. మహిళలు అన్ని రంగాల్లో అద్వితీయంగా రాణిస్తూ ఉన్నారు. మేము చదువుకునే రోజుల్లో క్లాస్కి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉండేవారు. ఇవాళ నూటికి అరవై డెబ్బై శాతం అమ్మాయిలు, ముప్పై నలభై శాతం అబ్బాయిలు క్లాసులో ఉండే పరిస్థితి వచ్చింది. ప్రతి రంగంలో కూడా రాణిస్తూ ఉన్నారు. కావాల్సింది ప్రోత్సాహం, మంచి విద్య వైద్యం అందించడం ప్రభుత్వ బాధ్యత. మన ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఉన్నారు. నేను చూశాను, ఐదేళ్లు గత ప్రభుత్వ కాలంలో ఏమీ జరగల. లోకేష్ గారు హ్యూమన్ రిసోర్స్ మంత్రిగా వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు తెచ్చారు. విద్యారంగంలో పెనుమార్పులు చేస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుల కొరతను తీర్చడం కోసం డిఎస్సి పెట్టి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేశారు. మరలా కొత్త డిఎస్సి ఇవ్వబోతా ఉన్నారు. పాఠ్య పుస్తకాలు నేను ఇప్పుడే చూసా. స్టడీ మెటీరియల్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళటానికి కూడా మంచి మెటీరియల్, క్వాలిటీ బుక్స్ కూడా ఇవాళ సప్లై చేశారు, సకాలంలో వచ్చాయి. ఇవాళ పాఠశాల విద్యార్థులకు ఇచ్చే బూట్లు కానీ, బెల్ట్లు కానీ, సమ్ బ్యాగ్స్ కానీ మంచి క్వాలిటీగా పిల్లలకు ఇస్తూ ఉన్నారు. జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజనం పెట్టారు. నిత్యాన్నదాత డొక్కా సీతమ్మ గారు మనకి కాటన్ బ్యారేజ్ కట్టక ముందు ఆనాడు వరదల్లో ఉన్న వాళ్ళని ఆదుకున్న మహా మనిషి డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజన పథకం కూడా పెట్టి మీకు సన్న బియ్యంతో మంచి భోజనం పెడుతున్నారు. చదువుకునే వాళ్ళకి అపార అవకాశాలు వస్తూ ఉన్నాయి. విద్యామిత్ర కిట్లు ఇస్తూ ఉన్నారు. గతంలో సైకిళ్ళు ఇస్తే వాటిని ఆపేశారు, మళ్ళీ సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమం రాబోతుంది. తల్లిదండ్రులు కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కూర్చొని చర్చించి స్థానిక సమస్యల పరిష్కారం కోసం, రిజల్ట్ను పెంచడం కోసం ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రైవేట్ పాఠశాలలు చదువుకునే వారికి కూడా సమాన అవకాశాలు వచ్చేలాగా చేయడం కోసం నిర్ణయం జరుగుతూ ఉంది. నేనంటాను, మన కళాశాలల్లో మెరిట్లో ఉన్న అధ్యాపకులు, లెక్చరర్స్ వస్తూ ఉన్నారు. ప్రైవేట్ కళాశాలలకు ఇక్కడ రాని ఉద్యోగాలు రాని వాళ్ళే అక్కడ.